Mohan Babu నట వారసుడిగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Manchu Vishnu గత కొన్ని సినిమాలుగా సరైన హిట్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు తన డ్రీమ్ ప్రాజెక్టుగా తెరకెక్కిన Kanappa సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి విష్ణు రెడీ అయ్యారు. జూన్ 27న Kanappa సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుండగా చిత్ర ప్రమోషన్స్లో విష్ణు చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు. ప్రమోషన్స్లో భాగంగా Manchu Vishnu Kanappa సినిమాతో పాటు పలు విషయాల గురించి మాట్లాడుతున్నారు. అందులో భాగంగా విష్ణు ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని షేర్ చేసుకున్నారు. ఇంటర్వ్యూలో భాగంగా మీరు ఫ్యూచర్లో డైరెక్షన్ వైపు వెళ్తారా అని అడగ్గా ఆ ప్రశ్నకు విష్ణు స్పందించి సమాధానమిచ్చారు. ఒకవేళ తాను డైరెక్టర్ అయితే బాలీవుడ్ స్టార్ యాక్టర్ Amitabh Bachchan ను డైరెక్ట్ చేయాలనుకుంటున్నట్టు ఆయన తెలిపారు. అమితాబ్ను డైరెక్ట్ చేయడం తన చిరకాల కోరిక అని, భారతదేశం మొత్తం ఆయన యాక్టింగ్ను ఎంతగానో ఇష్టపడుతుందని, గతేడాది రిలీజైన కల్కి సినిమాలో అశ్వత్థామ క్యారెక్టర్లో అతని నటన ఎంతో అద్భుతంగా ఉందని, ఆ క్యారెక్టర్ తనకెంతో నచ్చిందని మనసులోని మాటను బయటపెట్టారు విష్ణు. ప్రస్తుతం విష్ణు చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక Kanappa విషయానికొస్తే ఈ సినిమా సక్సెస్ పై విష్ణు ఎంతో నమ్మకంగా ఉన్నారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో విష్ణు తిన్నడు పాత్రలో నటిస్తున్నారు. Mohan Babu నటిస్తూ నిర్మించిన ఈ సినిమాలో Prabhas, Mohanlal, Akshay Kumar, కాజల్ అగర్వాల్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. భారీ క్యాస్టింగ్తో వస్తోన్న ఈ సినిమాపై అందరికీ మంచి అంచనాలున్నాయి.